రెండు వందల అరవై ఏడు. విద్యుత్ సంస్థలు ఎందుకు అప్పు చేసినాయి? సబ్సిడీ ఏదైతే ఉందో మన అగ్రికల్చర్ సబ్ మన రైతులకు వ్యవసాయదారులకు ఇచ్చే కరెంటు సబ్సిడీ కానీ, ఎస్సీ ఎస్టీ హౌసింగ్ సబ్సిడీ కానీ, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఆ అప్పు, ఆ డబ్బులు ప్రభుత్వం ఏదైతే డిస్కామ్కు కట్టాలనో కట్టనందువలన వాళ్ళు అప్పు చేయాల్సి వచ్చింది. ఆ అప్పు వన్ ఫిఫ్టీ ఫోర్లో ఉంది, నూట యాభై నాలుగులో మళ్ళీ డబుల్ కౌంట్. ఒక లక్ష పదమూడు వేల కోట్లు మీరు ఎవరికి? కాంట్రాక్టర్లకని. కాంట్రాక్టర్లలో మీరు చెప్పే లెక్క ప్రకారం అప్లోడ్ అనేది ఎనభై ఆరు వేల కోట్లు, ఎనభై ఆరు వేల ఆరు వందల ఎనిమిది. మళ్ళీ అప్లోడ్ అనేది తీసుకోవాలన్నా అంతేమి ఒక లక్ష పద్దెనిమిది రాసుకోవచ్చు, రెండు లక్షల పద్దెనిమిది రాసుకోవచ్చు, మూడు లక్షల పద్దెనిమిది కూడా రాసుకోవచ్చు. దానికి ఒక పద్ధతి, ఒక సిస్టమ్ లేనప్పుడు ఎన్నన్నా రాసుకో. ఇంకా అంత లెక్కేస్తే నా ప్రకారం ఏడు లక్షల ఎనభై మూడు వేల ఏడు వందల డెబ్బై మూడు కోట్లు వస్తుంది. ఏడు లక్షల ఎనభై మూడు వేల ఏడు వందల డెబ్బై మూడు అంటే మీరు చెప్పేది తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు. ఎట్లా ఒకట్ల టెన్ టచ్ కావాలి కాలే. అయితే యాక్చువల్గా దానిలో మూడు లక్షల తొంభై వేల రెండు వందల నలభై ఏడు కోట్లు అంటే లెటెస్ట్ మూడు లక్షల తొంభై వేల రెండు వందల యాభై కోట్లు అనుకోండి. మేము పాలనలోకి వచ్చినప్పుడు ఉన్న అప్పు అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మేము చేసిన అప్పు ఎంత? మూడు లక్షల తొంభై మూడు వేల ఐదు వందల ఇరవై ఆరు కోట్లు. కొన్ని లెక్కేసుకోండి, అప్రాక్సిమేట్గా నాలుగు లక్షలు వేసుకోండి, ఇంకా ఎక్కువనే వేసుకోండి. నాలుగు లక్షల కోట్లు లెక్కేస్తే మీరు పద్నాలుగు అని, పదని, శ్రీలంక అని, కంబోడియా అని, కొలంబియా అని ఎన్ని దేశాలు ఉన్నాయి అన్ని దేశాలు చెప్పి ఎంత అన్యాయంగా, ఎంత అన్యాయంగా చేసినది అసలు. వేరే దేశాలు వేరే చోట్ల అయితే ఇంకేమంటారు తెలియదు అంతా. ఈ విధమైన ఇవి చేసి ఒకటి ఏదైనా కానీ మీకు ఒక మీడియం టర్మ్ ఫిజికల్ ఫ్రేమ్వర్క్ ఏమన్నా ఉందా? అంటే ఏ విధంగా మీరు ఇవన్నీ చేయాలనుకున్నారు, ఏ విధంగా మీరు సూపర్ సిక్స్ అమలు చేయాలనుకున్నారు, ఏ విధంగా మీరు రెవెన్యూస్ ఎంత ఉన్నాయి, ఒక టైం టేబుల్ ఏమన్నా ఇస్తున్నారా? ఏమీ లేదు. మీకు ఏ విధంగా ఎట్లా నచ్చితే అట్లా చేసుకుంటూ పోతున్నారు అనమాట. ఆ తర్వాత ఏమంటారు ఇంకోటి, అసలు ఆ ప్రజెంటేషన్లో చాలా వెంకబడినానంట. నేను చెప్తా, స్థూల ఉత్పత్తి స్థూల ఉత్పత్తితో పాటు పర్ క్యాపిటల్ ఇన్కమ్ తలసరి ఆదాయం చూసినట్లయితే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము తలసరి ఆదాయము ఒక లక్ష యాభై నాలుగు వేల ముప్పై ఒక్క రూపాయతో పద్దెనిమిదో స్థానంలో, భారతదేశంలో పద్దెనిమిదో స్థానంలో ఉంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి వచ్చేటప్పటికి రెండు లక్షల పంతొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క రూపాయతో ఆంధ్రప్రదేశ్ పదైదో స్థానానికి వచ్చింది. పద్దెనిమిది నుంచి పదైదో స్థానానికి వచ్చింది. ఎప్పుడు కూడా నీది నాది అని లెక్కేస్తే ఎట్లవుతుంది? భారతదేశాంతో పోల్చండి. రెండు వేల పద్నాలుగు పదహైదు నీ ఫిగరు భారతదేశం ఫిగర్తో పోల్చండి. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు నీ ఫిగరు భారతదేశం ఫిగర్తో పోల్చండి. నీకు నాకు పోలిక పెడితే ఎట్లా అవుతుందండి? యావరేజ్తో కదా చూడాల్సినది.
అసలు ఈ లెక్కలు చెప్పడము పెట్టడము ఎవరు రాసిస్తుండారో, ఊరికి వచ్చినదంతా చదువుకుంటూ పెట్టుకుంటూ రెండు వేల పద్నాలుగు పదహైదు నుంచి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది చూస్తే భారతదేశ పూర్త స్థూల ఉత్పత్తిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంట్రిబ్యూషన్ ఎంత, మన భాగం ఎంత? భారతదేశ స్థూల ఉత్పత్తిలో జీడిపిలో రెండు వేల పద్నాలుగు పదహైదు నుంచి పద్దెనిమిది పంతొమ్మిది వరకు చూస్తే నాలుగు పాయింట్ నాలుగు ఏడు శాతం అండి. రెండు వేల పంతొమ్మిది ఇరవై నుంచి ఇరవై మూడు ఇరవై నాలుగు మాకు పరిపాలన రాదు కదా, మీ ప్రకారం రాదు కదా, కానీ మాకు పరిపాలన రాకున్నా కూడా నాలుగు